కంపెనీ మూతపడిన దగ్గర నుంచి మాకు ఎటువంటి ఉపాధి లేక మా మూడు వందల డెబ్బై ఐదు కుటుంబాలు రోడ్డున పడ్డాయి. దానికోసం కాకుండా ఆల్టర్నేట్ పరిశ్రమ పెట్టినా సరే మాకు ఉపాధి ఇవ్వాలని చెప్పి ఈ నాలుగున్నర సంవత్సరం నుండి ఎటువంటి ఉపాధి లేదు కాబట్టి ఆర్థిక భరోసా కూడా మా కాంట్రాక్ట్ కార్మికులకు ఇవ్వాలని చెప్పి.
మాకు ఉపాధి లేక అందరం కూడా నానా కష్టాలు పడుతున్నాం. ఈ పనులు లేక ఇక్కడి నుంచి వెళ్ళి చాలా దూరాన్ని పనులు చేయవలసి వస్తుంది. కాబట్టి మాకు ఈ కంపెనీని తెరిపించి ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాం.
గ్యాస్ లీక్ అయిన తర్వాత ప్రతి ఒక్క కార్మికులకు ఉద్యోగాలు కోల్పోయి ఎక్కడెక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగం చేయవలసిన పరిస్థితి వచ్చింది. అంత కంపెనీ వాళ్ళను అంటే కంపెనీ ఇక్కడ ఉండాలనేసి ఎన్నోసార్లు మేము ముట్టు ఉండాలని కోరుకోవడం కూడా జరిగింది. కానీ రకరకాల ప్రయత్నాలు కూడా మేము చే చేయడం కూడా జరిగింది. పెద్దల పాలిమర్స్ కంపెనీ ఏదో సంస్థ, ఏదో ఉపాధి, ఏదో ఏదో ప్లాంట్, ఏదో కార్యక్రమం, ఏదో ప్లాంట్ ఓపెన్ చేసి ఇక్కడ ఓపెన్ రీఓపెన్ చేసి మూడు వందల డెబ్బై ఐదు మందికి ఉద్యోగం కల్పించేటట్లుగా కోరుకుంటున్నాం. మాకు.